మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈ రోజున దేవుని వాగ్దానము, నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. దేవుని బిడ్డలారా, దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మాట, నీ చేతి పని ఏదైనాను సరే దానిని నేను దీవిస్తాను, దాన్ని నేను ఆశీర్వదిస్తాను, నేను వర్ధిలింపు చేస్తాను. నీ చేతికి ఇవ్వబడిన పని నీ చదువా, నీ చేతికి ఇవ్వబడింది నీ ఉద్యోగమా, నీ చేతికి ఇవ్వబడింది చిన్న క్లర్క్ పనా, చిన్న వాచ్మెన్గా ఉంటున్నావా, నీ చేతికి ఇవ్వబడింది ఒక చిన్న కుట్టు మషిన్ పని చేస్తున్నావా, ఒక డ్రైవింగ్ చేస్తున్నావా, ఒక చిన్న ఉద్యోగమే నీకు ఇవ్వబడిందా, నీ చేతికి ఏమి ఇవ్వబడింది దాని విషయంలో దేవుడు నిన్ను వర్ధిల్ల చేయాలని కోరుకుంటున్నాడు. అయితే నువ్వేం చేయాలి తెలుసా? నేను వర్ధిల్ల చేయనట్లుగా, నేను ఆశీర్వదించినట్లుగా నీ శక్తి లోపం లేకుండా ఆ పనిని నువ్వు చేయాలి. నీకు ఇవ్వబడిన పిల్లలను పెంచే విషయంలో కానీ, నీకు ఇవ్వబడిన కుటుంబంలో బాధ్యతలు నెరవేర్తించే విషయంలో కానీ, దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యం అది దాన్ని కాపాడుకునే విషయంలో కానీ, నువ్వు ఏది మంచిదో దాన్ని తినాలి, ఏవి మంచివో అవి పిల్లలకు చెప్పాలి, ఏది సరైనదో దాని విషయంలో నువ్వు నిర్లక్ష్యంగా ఉండకుండా, బద్దకించకుండా నువ్వు ఆ పని చేస్తూ శక్తి లోపం లేకుండా చేస్తే, ప్రార్థన చేసే విషయంలో ప్రార్థన, ఆరాధనకు వచ్చే విషయంలో ఆరాధన, పని చేసే విషయంలో పని, ఎప్పటికప్పుడుగా నువ్వు శక్తి లోపం లేకుండా పని చేస్తే ఆయన అంటాడు, నేను నీ చేతి పనిని తప్పక దీవిస్తాను, ఆశీర్వదిస్తాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.